అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
రెండు వేల ఇరవై ఐదులో అన్ని రాసుల వారు మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలని చెప్పి కుతూహలం ఎవరికైనా ఉంటుంది. సాధారణంగా కొత్త సంవత్సరం కాబట్టి మాకు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటారు. మరి సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుంది సార్? ఐదు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ మంచి సంఘటనలు జరగబోతున్నాయి, రాబోతున్నాయి అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. మరి ఓవరాల్గా సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉండబోతుంది?
ఐదు వందలు కాదు, ఐదు వేల సంవత్సరాలు ఒకళ్ళు, వంద సంవత్సరాలు ఒకళ్ళు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. కానీ అరవై సంవత్సరాలకు ఒకసారి మనకి సంవత్సరాలు మారుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనకి పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం, పంతొమ్మిది వందల ఆరు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ యొక్క పరాభవ నామ సంవత్సరం వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ సం ఉగాది అయ్యేదాకా. ఇప్పుడు ప్రజెంట్ రేపు ఉగాది నుంచి తర్వాత మనకి విశ్వావసు అని అంటాం. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో అలా కంటిన్యూషన్ వచ్చినప్పుడు మళ్ళీ తిరగబడింది అనమాట. ఇప్పుడు ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళు సంపాదిస్తారు మణికంట, డబ్బులే డబ్బులు అనమాట. ధనం సమృద్ధిగా ఉంటాయి, ఫుల్ ఫుల్ ఫ్లో.
మనీ ఫ్లో బాగుంటుంది అంటారు అయితే.
అసలు ఉద్యోగాలు పో అన్ని రాసుల వాళ్ళకి పోయినాయి కానీ ఈ సింహరాశి వాళ్ళకి పోలేదు. సింహరాశి వాళ్ళకి విచిత్రం ఏమిటంటే ఈ యొక్క సంవత్సరంలో మనకి మే వరకు ఈ గురుడు మిథున రాశికి అవుతాడు. పద్నాలుగు మే వరకు ఉండి పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదులో మిథున రాశికి వెళ్ళిపోతాడు ఆయన. ఆ తర్వాత పద్దెనిమిది అక్టోబర్కి ఆయన కర్కాటక రాశికి ట్రాన్సిట్ అవుతున్నాడు. అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతాడు. ఐదు డిసెంబర్ తర్వాత మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురుడు మిథున రాశికి వెళ్ళిపోతాడు. ఇది గురువు యొక్క పాత్ర. దీనివల్ల ఏం జరుగుతుంది ఈ సింహరాశి వాళ్ళకి అని అంటే, మరి కొంతమంది పోలీస్ స్టేషన్లకి, కోర్టు కేసుల్లో ఏ పీరియడ్ నుంచి ఏ పీరియడ్ అంటే గురుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు మనకి జన్మంలోకి కేతు వచ్చాడు, భక్తి తెరగ పెరిగి పెరిగిపోతుంది. సాయిబాబా భజనలు అందరూ కూడా వాళ్ళు ఇళ్ళకి వచ్చి, ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకోకుండా ఆ మీటింగ్ వచ్చి మీ ఇంట్లో ఒక వారం, మా ఇంట్లో ఒక వారం అని అలా పది వారాలు పెట్టుకుంటారు. వీళ్ళందరూ వీళ్ళ వీళ్ళల్లో కూడా మీటింగ్లు పెట్టుకోవడం, భక్తి కార్యక్రమాల్లో వెళ్ళడం, ఎక్కడో భజన చేస్తుంటే ఒక ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి వెళ్ళి చపాతీలు ఇచ్చి రావడం, ప్రసాదాలు, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో లగ్నకేతువు కదా, భక్తి ఎక్కువైపోద్ది. అందువలన ఉద్యోగాల కంటే ముందు భక్తి భజన కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటారు ఈ సింహరాశి వాళ్ళు. తర్వాత మన యొక్క రాహు ఉన్నాడు కదా, ఆ రాహు ఏం చేస్తున్నాడు ఇప్పుడు మీనరాశి నుంచి ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశిలోకి వచ్చేస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందండి అని అంటే, ఇప్పుడు మొన్నటిదాకా శని కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః ఏడో ఇంట్లో ఉన్నంత వరకు మే వరకు, మే రెండు వేల ఇరవై ఐదు వరకు. ఇప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి వ్యాపారస్తులతో, భాగస్వాములతో, తర్వాత జీవిత భాగస్వాములతో ఫైటింగ్లు ఇవన్నీ జరుగుతాయి. ఆదాయాలు, డబ్బులు, పుష్కలమైన ఆదాయం. వీళ్ళ వీళ్ళ సైడ్ బిజినెస్లు చల్లంగా సీనియర్ వైస్ ప్రెసిడెంట్గా అంత పెద్ద స్థాయిలో పెద్ద పెద్ద బ్యాంక్స్లో, రెప్యూటెడ్ బ్యాంక్స్లో, ఎంఎన్సీస్లో, సాఫ్ట్వేర్ కంపెనీల్లో వీళ్ళ ఉద్యోగాలు వీళ్ళు చేసుకోవచ్చు కదా. అక్కడ పీకేదేమీ లేదు, కానీ రియల్ ఎస్టేట్లో చేస్తామండి, వాటిల్లో చేస్తామండి అని వేరే దాంట్లో రిజిస్టర్ చేసుకుంటారు, వేలు పెడతారు. వేలు పెట్టుకున్న తర్వాత మరి డిక్లరేషన్ సంవత్సరం సంవత్సరం ఇవ్వాలి కదా, వీళ్ళకున్న పనుల వల్ల పాపం మర్చిపోతారు. మర్చిపోతే ఏమవుతుంది, వాళ్ళు ఊరుకోరు కదా కంపెనీ వాళ్ళు, సీనియర్ why VP పోస్టే పోద్దేమో అని గుండెలు లపకా టప్కా లపకా టప్కా అలా కొట్టుకుని ఉంటారనమాట. కానీ పోదు, ఎందుకని అక్కడ శని కాపాడాడు. ఇక్కడ అలా ఉండదు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రాహువు గొడవలు పెట్టేస్తూ ఉంటాడు, ఏమి ఆనందా నువ్వు నన్ను ఇది అన్నావు. అందువలన వీళ్ళందరూ కూడా ఏమి వితండవాదాలు చేయకూడదు, సైలెంట్గా ఉండాలి. ఆ విధంగా ఈ యొక్క సింహరాశి వారు మనకి గొడవలకు దూరంగా వెళ్ళాలి. ఇకపోతే మనం విద్యార్థులను చూసుకుందాం. విద్యార్థులు వీళ్ళ చదువు ఎలా చదువుతారా నాయన అంటే, వీళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మే నుంచి అక్టోబర్ వరకే చదువుతారు వీళ్ళు. మళ్ళీ అక్టోబర్ నుంచి మళ్ళీ ఫిఫ్త్ డిసెంబర్ వరకు డౌన్ అయిపోద్ది. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆ టైంలో పడితే గోవిందా గోవిందా. కాబట్టి ఎక్కువ చదువుకోవాలి. గవర్నమెంట్ పరీక్షలు, ఈ యొక్క ఉద్యోగాల కోసం, గవర్నమెంట్ జాబ్స్ కోసం రాసేటటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా వీళ్ళు చదువుకుంటే మాత్రమే జాబులు వస్తాయన్నమాట. డిసిప్లిన్ అనేది చాలా అవసరము. ఇక అత్తగారుల్ని మామగారుల్ని బాగా చూసుకోవాలి ఈ కోడళ్ళు.
మరి వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు సింహరాశి వారికి?
సింహరాశి వారికి వైవాహిక జీవితం ఎప్పుడూ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వీళ్ళు బయట అన్ని ఆడపులులు కానీ మా భర్తల దగ్గరికి వచ్చేసరికి మియామలే అనమాట, పిల్లులు వీళ్ళంతా. కాబట్టి భర్తలకి చాలామందికి సింహరాశి వాళ్ళకి మరి భర్తలు పాపం ఇన్కమ్స్ లేని వాళ్ళు ఉన్నారు. అప్పుడు వాడికి వాడి డబ్బులు వాడు చూసుకోవాలి కదా, అందుకని చికెన్ పట్టరా అని అని పెళ్ళం పంపింది అనుకో, అది రెండు ఒక ఐదు వందల రూపాయలు ఉందనుకో తొమ్మిది వందలు అని చెప్తాడు, వీడికి సాయంత్రం కావాలి కదా. అలాగే చిన్న డ్రైనేజ్ ఏదన్నా రిపేర్ చేయాలనుకో, దీనికి మేస్త్రులు పదివేలు చెప్పారని చెప్పేసి రెండు వేల రూపాయల వరకు ఎనిమిది ఎనిమిది వేలు కమిషన్లు వేసేస్తారు భర్తలే. కాబట్టి ఈ విధంగా ఈ సింహరాశి వాళ్ళకందరికీ కూడా పుష్కలమైన డబ్బు వీళ్ళు కూడా కేర్ చేరి ఇచ్చి పడేస్తూ ఉంటారు. కాబట్టి సింహరాశి వాళ్ళకి అద్భుతంగా వైవాహిక జీవితం ఇంకేముంది, గొడవే లేదు, హాయిగా వాళ్ళు అడిగింది వాళ్ళు ఇచ్చి పడేస్తున్నారు, ఎక్కువ అన్యోన్యంగా ఉంటారు.
శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా త్రూఅవుట్ ఈ సంవత్సరం అంతా కూడా?
ఖచ్చితంగా ఉంది. వీళ్ళు ఏంటంటే పిలిచినా పిలవకపోయినా శుభకార్యాలకు వీళ్ళు పని కట్టుకొని వెళ్తారు, అక్కడ దగ్గరుండి ఇచ్చేస్తారు. నాకు తెలిసిన సింహరాశి డాక్టర్ దంపతులు ఇద్దరు ఉన్నారు నాకు. వాళ్ళు ఏం చేస్తారంటే సింహరాశి వాళ్ళు ఇద్దరు కూడా, వాళ్ళ లక్షణం చెప్తున్నాను నాకు తెలుసు అనమాట. ఎవరు పెళ్ళైనా సరే వీళ్ళు ఒక కవర్లో ఒక ఐదు వందల రూపాయలు జేబులో పెట్టుకుంటారు. ఇక్కడ ఖైరతాబాద్లో మన డాక్టర్లు వాళ్ళు వెళ్ళిపోయి ఎవరు ముస్లిమ్స్ పెళ్ళైనా ఏదైనా శుభ్రంగా వెళ్ళి భోజనం చేసేసి వచ్చేసేటప్పుడు ఐదు వందల రూపాయలు కవరు వాళ్ళకి చదివించేసి వస్తారు. ఒక హోటల్కి వెళ్తే ఎంత అవుతుందో అంతా వాళ్ళకి వెయ్యి రూపాయలు ఐదు వందలు ఎంతో అంత ఇచ్చేసి వచ్చేసేవారు. సో ఆ విధంగా పిలవని పేరంటాలకే వెళ్తుంటే శుభకార్యాలు అంటే ఏంటి మనకంట, బ్రహ్మాండంగా వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు, వాళ్ళ పిల్లల చదువులు, ఫ్రెండ్స్ అన్ని భుజస్కంధాల మీద వేసుకోవడమే సింహరాశి వాళ్ళు అంటే. దుమ్ము దులిపేస్తారు, అసలు తగ్గేదే లే అనమాట.
భూమికి సంబంధించిన వ్యవహారాలు, మరి భూములు అమ్మడం కానీ కొనడం కానీ మరి ఇది ఎలా ఉండబోతుంది సంవత్సరం అంతా కూడా?
దా దానివల్లే కదా చెప్పాను ఇందాక, భూములు సంబంధించి కొందామని అతి తెలివితేటలతో వీళ్ళు రియల్ ఎస్టేట్ కంపెనీల్లోకి వెళితే అక్కడ సంపాదించింది పది పైసలు లేదు, ఉన్న ఉద్యోగానికి ఎసరొచ్చింది. కాబట్టి రియల్ ఎస్టేట్లో వీళ్ళకి అంత అనుకూలంగా ఇంకా లేదు, ఇంకా పుంజుకోవాలి. ఇప్పుడు కుజుడు కర్కాటక రాశిలోకి వచ్చి కొంచెం డౌన్ పొజిషన్లో ఉన్నాడు, నీచపట్టాడు. అలాంటి ఇంకా కొన్ని సందర్భాలు ఉన్నాయన్నమాట ఈ కుజుడు యొక్క మూమెంట్స్ని బట్టి. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు సరిగ్గా సెప్టెంబర్ ఆ ప్రాంతం, ఆగస్టు సెప్టెంబర్ ప్రాంతానికి వచ్చేసరికి సరిగ్గా చలికాలం అనమాట. వీళ్ళకి వ్యాపారం మీద దృష్టి పోద్ది, రొమాన్స్ మీద దృష్టి పెరిగిపోద్ది. కాబట్టి అంతే కుజుడు అంతే, కుజుడు శుక్రుడితో వస్తే వాళ్ళు అదే మాకేం తెలియదండి, అబ్బే మాకు అలాంటి ఆలోచన లేదండి అంటారు. వాళ్ళ శుక్రుడు ఇంట్లోకి వచ్చినప్పుడు ఆయన రెచ్చగొడతా ఉంటాడనమాట ప్రేమని. అందువలన వాళ్ళు ఒక రియల్ ఎస్టేట్ వల్ల పెద్ద లాభం ఏమి లేదు, వీళ్ళు స్లోగా మిగతా వ్యాపారాలు చేసుకో.
గురుగారు, ప్రేమికులకి ఏమైనా శుభవార్త ఉందా? ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటారు, అటువంటి వరకు మరి రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి వార్తలు ఉంటాయి?
బ్రహ్మాండమైనటువంటి ప్రశ్న అడిగావు. ప్రేమికులకి మ్యారేజ్తో పాటు బోనస్లు కూడా. నీకు చాలామంది నేను చెప్పినప్పుడు, మేము చదువుకున్నప్పుడు చూసాం ఇది, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు చంకలో బిడ్డను కూడా అనమాట. కొంతమందికి బోనస్లు, సింహరాశి వాళ్ళకి అంత ఎక్స్ట్రా బోనస్లు. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి వద్దంటే శుభకార్యాలు జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. కాబట్టి పిల్లలతో సహా, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టేస్తారు. ఆ తర్వాత మ్యారేజ్ డేకే, ఇప్పుడు మ్యారేజ్ అయిన నెక్స్ట్ మంత్కే ప్రెగ్నెంట్ అని తెలిసింది సింహరాశి పిల్ల. ఏమిట్రా బాబు అని అంటే భార్యాభర్తలు కొట్లాట్లు, చాలా ఫాస్ట్గా ఉంటారు. ఈ సంవత్సరం వరకే మళ్ళీ ఈ ఫలితాలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మళ్ళీ తర్వాత మళ్ళీ అలా ఉంటారు డిసిప్లిన్ మళ్ళీ. కాబట్టి హ్యాపీగా ఉంటారు.
సో ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది త్రూఅవుట్ ఇయర్ వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఆరోగ్యపరంగా మెంటల్ టెన్షన్ వాళ్ళకి. తర్వాత ఈ యొక్క అండం, గర్భాశ్రయం నొప్పులు పాపం, ఈ ఋతుక్రమం ఋతుస్రావం టైంకి రాకపోవడం ఇలా అనమాట. అందుకని ఈ ఈ ప్రాబ్లమ్స్ తప్ప మిగతాదంతా బాగానే ఉంటుంది.
ఇంకా వీళ్ళు మంచి ఫలితాన్ని రావడానికి సో సంవత్సరం అంతా చేసుకోవడానికి వీలుగా ఏదైనా అద్భుతమైన రెమెడీస్ చెప్పండి సింహరాశి వారికి.
సింహరాశి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అమెరికా లాంటి ప్రాంతాల్లో రావి చెట్లు, తులసి చెట్లు దొరకవు, కొనుక్కొని ఏదో పెట్టుకుంటారు. ఆస్ట్రేలియా అయితే టోటల్ బ్యాన్, అసలు తులసి చెట్టు కూడా ఉండదు. కాబట్టి వీళ్ళంతా కూడా ఏం చేయాలంటే దుర్గాదేవి పట్టుకోవాలి. రాహు జపం, రాహు స్తోత్రాలు, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మనం దానం చేసుకోవడం, సున్నంలో కొని పేదవాళ్ళందరికీ పంచడం.
తర్వాత దుర్గాదేవి యొక్క పాదపద్మాలకి ఓం కనకదుర్గాయై నమః అంటూ కుంకుమార్చన చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి చక్కగా మనకి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లలో జరిపించుకోవడం. ఇంకోటి ఏంటంటే అమెరికా లాంటి దేశాల్లో రావి చెట్లు లేవు కాబట్టి అలా వాళ్ళని వదిలేసి ఇక్కడ ఇండియన్స్ మనం ఏం చేయాలంటే రావి చెట్టును ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. మూడు బకెట్ల నీళ్ళు పోయాలి డైలీ. నలభై ఒక్క రోజులు కంటిన్యూస్ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చొప్పున చేయాలి. రావి ఆ రావి చెట్టుని కౌగిలించుకోవాలి. రావి ఆకులు కింద పడిపోతాయి కదా, కౌగిలించుకుని కోరిక చెప్తారు పెద్దవాళ్ళంతా కూడా. నాందేడ్ నుంచి, లాతూర్, ఉస్మానాబాద్ నుంచి, మహారాష్ట్ర వాళ్ళంతా అదే చేస్తారు. ఈ రావి ఆకు ఏరిపోయిన పడిపోయినటువంటి రావాకు మాత్రమే, రావి చెట్టు ఆకు కోస్తే మాత్రం మహాపాపం. ఆ యొక్క ఆకుని రాసి దాన్ని శివలింగం మీద పెట్టి చక్కగా వీళ్ళు ఓం నమః శివాయ అని నీళ్ళు పోయాలి. ఇదే రెమెడీ. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సంవత్సరం.
రెండు వేల ఇరవై ఐదులో ఓవరాల్గా సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా బాగా వివరించారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు గురుగారు, ధన్యవాదాలు.
నీకు కూడా ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, ధన్యవాదాలమ్మా.